Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే మీకు చూపిస్తాను. ఇది మనకు ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో ఈ ప్లాట్ వచ్చేసి 120 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తున్నాం కదా, నాలుగు రాళ్ల మధ్యలో ఇది 120 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. సో ఇది లొకేషన్ పరంగా చూసుకుంటే చాలా పాత వెంచర్ అనమాట. మనకు చెన్నై టు కలకత్తా వెళ్ళే మెయిన్ 6 లైన్ హైవేకి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు హైవే కూడా చూపిస్తాను, బాగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు వెంచర్ నుంచి అయితే మనం బయట వెళ్తున్నాం. అయితే ఇక్కడి నుంచి మనకు చాలా అంటే చాలా దగ్గరలో ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకు 6 లైన్ హైవే అయితే ఉంది. హైవేకి పక్కనే మనకు ఈ హైవే, యాక్చువల్గా ఈ హైవే నుంచి కొప్పురావూరు అనే విలేజ్కి వెళ్ళే రోడ్ అనమాట ఇది. ఈ రోడ్డుకి జస్ట్ మనకు ఒక 500 మీటర్స్ లోపలికే మనకు ఈ ప్లాట్ అనేది ఉంది పాత వెంచర్లో. అయితే ఇక్కడి నుంచి మీకు మంగళగిరి 10 కిలోమీటర్లే ఉంటుంది. అయితే గుంటూరు వచ్చేసి ఇక్కడి నుంచి 12 కిలోమీటర్లు వస్తుంది. విజయవాడ వచ్చేసి 25 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే 41 కిలోమీటర్సు. అట్లానే మనకు ఇక్కడి నుంచి చూసుకుంటే మనకు నాగార్జున యూనివర్సిటీ ఉందో అది కూడా చాలా దగ్గర అనమాట. మనకు జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మనకు ఇక్కడి నుంచి మనకు మంగళగిరి అమరావతి టౌన్షిప్ అని కూడా IT కంపెనీలు ఉండే ఏరియా కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు మనం ఏదైతే చూసామో ఈ రోడ్డు డైరెక్ట్ హైవే కనెక్ట్ అవుతుంది. మీకు ఇప్పుడు హైవే కూడా చూపిస్తాను నేను. సో మంచి రోడ్ అనమాట. ఇక్కడి నుంచి మనకు జస్ట్ చూడండి, ఇది 6 లైన్ హైవే. ఇది మనకు చెన్నై నుంచి కోల్కతా వెళ్ళే 6 లైన్ హైవే. ఈ 6 లైన్ హైవేకి జస్ట్ మనకు 500 మీటర్స్ లోపలే ఆ వెంచర్ ఉందన్నమాట. సో ఇప్పుడు ఇదంతా క్యాపిటల్ రీజియన్ కాబట్టి మనకు దగ్గర దగ్గర మంచి రిటర్న్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే ఇదే రోడ్ అనమాట, ఇదే రోడ్డు మెయిన్ హైవే. డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి, నా నంబర్ అయితే ఇస్తాను. తక్కువ బడ్జెట్లో ఉంది ఫ్రెండ్స్. Thank you.